హస్తం క్యాడర్కు గుడ్ news. పార్టీ పదవులతో పాటు ప్రభుత్వంలోని పోస్టులన్నీ కూడా ఫిలప్ చేయడానికి రంగం సిద్ధమైందట. ఏడాదిన్నరగా నాన్చుడు ధోరణి అవలంబించిన రాష్ట్ర నాయకత్వం ఈ నెలాఖరులోపు అన్ని పోస్టుల పంపకాలు పూర్తి చేయాలని స్వయంగా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేనే డెడ్లైన్ పెట్టారట. అధినేత డెడ్లైన్ విధించడంతో కాంగ్రెస్లోని ద్వితీయ శ్రేణి నాయకులకు పదవుల పంపకాలపై ఆశలు చిగురిస్తున్నాయి. ఇంతకీ ఏ ఏ పోస్టులను భర్తీ చేయబోతున్నారో తెలియాలంటే let's watch the story.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తి చేసుకుంది. కానీ పగలు రాత్రి పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు పదవుల భర్తీ ప్రక్రియ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉంది. ఎట్టకేలకు కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం పార్టీ సంస్థాగత నిర్మాణంపై ఫోకస్ పెట్టింది. ఈ నెలాఖరులోగా పార్టీ ఇతర నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని టీ కాంగ్రెస్ భావిస్తుంది. ఏడాదిన్నరగా ఎదురుచూస్తున్న కాంగ్రెస్ నేతల ఆశలు నెరవేరబోతున్నాయి. ఇటు పార్టీ పదవులు, అటు ప్రభుత్వంలోని కార్పొరేషన్ పదవులను భర్తీ చేయాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించింది. నామినేటెడ్ పదవుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి పదే పదే మంత్రులకు సూచిస్తున్నారు. ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు చొరవ తీసుకుని పార్టీలో పనిచేసిన వారికి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని పలుమార్లు చెబుతూ వచ్చారు. లేటెస్ట్గా గాంధీభవన్లో జరిగిన political affairs committee, executive committee సమావేశాల్లో పాల్గొన్న పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారట. అంతేకాదు, పోస్టుల భర్తీపై డెడ్లైన్ కూడా పెట్టారంటున్నారు. ఈ నెలాఖరులోపు నామినేటెడ్ పోస్టుల జాబితా సిద్ధం చేసి పంపాలని సీఎం రేవంత్ రెడ్డికి చెప్పిన ఖర్గే అందుకోసం పీసీసీ చీఫ్ బాధ్యత తీసుకుని పనిచేయాలని ఆదేశించారట. అయితే నెలన్నర క్రితం పదవుల భర్తీ కోసం జిల్లాల వారీగా పరిశీలకులను నియమించారు. పరిశీలకులు ఆయా జిల్లాలో పర్యటించి మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి పార్టీ నేతలతో సమావేశాలు ఏర్పాటు చేశారు. అందులో పార్టీలోని నేతల మధ్య విభేదాలు, ఇబ్బందులు, పార్టీ పదవుల నియామకానికి సంబంధించి నేతల నుంచి పలు వినతులు పరిశీలకులు తీసుకున్నారు. రాష్ట్ర నాయకత్వానికి సైతం ఆ నివేదికలు అందించారు. చివరకు ఆ నివేదికలు పక్కన పెట్టి కొత్తగా ఉమ్మడి జిల్లాలకు సీనియర్ నేతలను ఇన్ఛార్జీలుగా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. దీంతో గతంలో నియమించిన అబ్జర్వర్లు ఇచ్చిన నివేదికలు బుట్టదాఖలు చేశారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోసారి ఇన్ఛార్జీల నియామకంతో కథ మొదటికి వచ్చిందని క్యాడర్ భావిస్తుంది. అబ్జర్వర్లు, ఇన్ఛార్జీల పేరిట కాలయాపన జరుగుతుందనే భావన కూడా వ్యక్తమవుతుంది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని రాష్ట్ర నాయకత్వం భావించి ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జీలుగా ఖమ్మం వంశీచంద్ రెడ్డి, నల్గొండ సంపత్ కుమార్, వరంగల్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, మెదక్ మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ జగ్గారెడ్డి, మహబూబ్ నగర్ కుసుమకుమార్, ఆదిలాబాద్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, కరీంనగర్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, నిజామాబాద్ అజ్మత్ హుస్సేన్, రంగారెడ్డి శివసేనారెడ్డిలను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. ఈ నెల పదిహేనులోగా పదవుల భర్తీకి నివేదికలు ఇవ్వాలని డెడ్లైన్ పెట్టారట. త్వరలో చేపట్టే గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీల నిర్మాణం బాధ్యత ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో ఇన్ఛార్జీలు గాంధీభవన్లో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో లోకల్ బాడీ ఎన్నికలను నిర్వహించాలని భావిస్తోంది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో సెప్టెంబర్లోగా లోకల్ బాడీ ఎన్నికలను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేందుకు రంగం సిద్ధమవుతుందట. అయితే ఈలోపు పార్టీ నాయకత్వాన్ని ఎన్నికల సమరానికి రెడీ చేస్తోంది రేవంత్ సర్కార్. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తున్నా ఇంకా నామినేటెడ్ పోస్టులు పూర్తి స్థాయిలో భర్తీ చేయకపోవడంతో నేతలు నారాజులో ఉన్నారు. దీంతో సెకండ్ గ్రేడ్ లీడర్లను సంతృప్తిపరిచేందుకు ఖాళీగా ఉన్న నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలనుకుంటున్నారట. ప్రభుత్వం ఏర్పడిన మొదట్లో ముప్పై ఎనిమిది కార్పొరేషన్ చైర్మన్ పోస్టులను భర్తీ చేసిన సీఎం రేవంత్ మిగిలిన పదవులను కూడా పనిచేయాలనుకుంటున్నారు. అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, దేవాలయ కమిటీలను భర్తీ చేయాలని చూస్తోంది ప్రభుత్వం. అన్ని కార్పొరేషన్ చైర్మన్లు, కమిటీలు, డైరెక్టర్లు కలిపి దాదాపు వంద మంది నేతలను భర్తీ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇక మంత్రి పదవి రాని వారిని కేబినెట్ ర్యాంకున్న కార్పొరేషన్లకు చైర్మన్లుగా నియమించాలని పార్టీ నాయకత్వం ఆలోచన చేస్తోంది. మంత్రి పదవిపై ఆరుగురు నేతలు ఆశలు పెట్టుకున్నారు. అందుకు అనుగుణంగా మల్లికార్జున ఖర్గే స్వయంగా ఆ నేతలను పిలిచి మీకు బెర్త్ కల్పించలేమని చెప్పేశారు. ప్రభుత్వ చీఫ్ విప్ పదవిని ప్రేమ్సాగర్ రావుకు, ఆర్టీసీ లేదా ఫ్యూచర్ సిటీ కార్పొరేషన్ను మల్రెడ్డి రంగారెడ్డికి, రామ్మోహన్ రెడ్డి, బాలునాయక్, ఆది శ్రీనివాస్, సుదర్శన్ రెడ్డిలకు కూడా పలు కార్పొరేషన్ పోస్టులను ఆఫర్ చేశారట. ఇక మిగిలిన మూడు మంత్రి పదవులను కూడా ఈ నెలాఖరులోపు భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. మంచి రోజు చూసుకుని కేబినెట్ విస్తరణ చేసి ఆగస్టులో లోకల్ బాడీ ఎన్నికల సమరానికి వెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నారట. స్వయంగా పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆదేశించిన నేపథ్యంలో ఈ నెలాఖరులోపు నామినేటెడ్ పోస్టులపై భారీగా ఆశలు పెట్టుకున్నారట నేతలు. పార్టీ పదవులు, కార్పొరేషన్ పోస్టుల కోసం లాబీయింగ్ చేస్తున్నారట. అధ్యక్షుడి ఆదేశాల ప్రకారం నెలాఖరులోపు పదవుల పంపకం పూర్తి అవుతుందా అనేది చూడాలి.
మొత్తానికి ఈ నెలాఖరులోగా పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం పదవులు భర్తీ చేయాలని రాష్ట్ర నాయకత్వం భావిస్తుంది. కానీ స్థానిక సంస్థల ఎన్నికల వేళ పదవులు భర్తీ చేస్తే పార్టీకి వచ్చే మైలేజ్ కన్నా పుట్టి మునగడం ఖాయమన్న భావన సైతం వ్యక్తమవుతుందట. పదవుల భర్తీ ప్రక్రియ ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లు మారిందట టీ కాంగ్రెస్ ఇన్ఛార్జీల పరిస్థితి. చూడాలి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి డ్యామేజ్ కాకుండా, ఎవరినీ నొప్పించకుండా పదవుల భర్తీ సాధ్యమవుతుందా అన్నది.